నా పేరు సుబ్రహ్మణ్యం అన్న.
సుబ్రహ్మణ్యం. ఏ ఊరన్నా?
మాది పిఠాపురం.
పిఠాపురం.
ఉమ్.
పిఠాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ఉందన్నా?
ఇప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బాగుందన్న. ఇప్పుడు అంటే చేయించడం అనేది మొన్నటిదాకా ప్రజల్లోని ఆ పార్టీ గురించి అయితే చాలా తక్కువ నెగిటివ్ కాంట నెగిటివ్గా ఉండేది.
ఓకే,
ఇప్పుడైతే పాజిటివ్, అంటే ఇప్పుడు అన్ని చేస్తున్నారు. రోడ్లు కూడా మాక్సిమం చాలా మట్టుకు పడ్డాయి అన్న. దాన్ని బట్టి వైఎస్ఆర్ పార్టీ కూడా ఎక్కువ మోతాదులో అందరూ ఎక్కువ సపోర్టింగ్ ఉన్నారు అన్న.
ఓకేనా. తర్వాత ఇప్పుడు kakinada కి పార్లమెంట్ అభ్యర్థిగా సునీల్ గారు వచ్చారు.
ఆ,
ఆల్రెడీ మూడు సార్లు ఓడిపోయారు అతను, మళ్ళీ వచ్చారు.
ఉమ్, ఉమ్.
అసలు అతను మామూలుగా ప్రజలు మంచి చేయడానికి వస్తున్నారని అనుకుంటున్నారు మీరు? ఎందుకు అనుకుంటున్నారు అసలు?
ఏంటంటే ఉద- సునీల్ గారు రెండు మూడు సార్లు ఓడిపోయారు. ఇప్పుడు మా ఎంపీగా అయితే ఆయనే వస్తారని మేము అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఆ, ఉమ్,
మొన్న మీరు పిఠాపురం ఉన్నారు కదా, పిఠాపురంలో షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన కొన్ని బిల్లులు ఉంటే బకాయిలు చెల్లించారని తెలిసింది, నిజమేనన్నది?
వాటి గురించి అయితే నాకు తెలియదు అన్న.
ఓకే,
అంటే నాకు ఉన్నది ఏంటంటే మామూలుగా తెలిసిన వరకు అయితే ఇప్పుడు వైసీపీ కూడా బాగుందన్న, బాగా ఆ, పర్వాలేదన్న, వస్తారు కన్ఫర్మ్ గా.
బాగుంది. సునీల్ గారికి పర్లేదంటారు ఇప్పుడు? సార్ వ్యక్తిత్వం ఎలాంటిదన్న?
ఆయన చాలా మంచివారు. మొన్న అయితే ఒకసారి నేను కూడా వెళ్ళాను.
వెళ్ళారా?
ఆ, ఆయన అయితే చాలా బాగా తిరుగుతున్నారు కూడా ఇప్పుడు, రెస్పాన్స్ అవుతున్నారు అన్న.
బాగానే రెస్పాండ్ అవ్వరా? ఓకే. ఇప్పుడు మరి మీ పిఠాపురం నియోజకవర్గానికి మన పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారని చెప్పారు, నిన్న ప్రకటించారు.
అవును. ఆ,
దానివల్ల సునీల్ గారు కానీ గీత గారు కానీ ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ?
ఉంటదన్న. ఎందుకంటే మరి డైరెక్ట్ ఆయనే కదా పోటీ చేస్తున్నారు అక్కడ. ఇక్కడ పిఠాపురాన్ని ఆయన పోటీ చేస్తున్నారు కాబట్టి ఉంటది. కాకపోతే దానికి తగ్గట్టు ఏమన్నా కొంచెం వైసీపీ నుంచి కూడా ఆ, వంగ గీత గారిని నెగ్గితే ఇక్కడ పోటీ చేస్తే మాత్రం మాక్సిమం ఆయన ఆవిడని ఇప్పుడు ముందు వరకు అయితే చాలా మట్టుకి వంగ గీత గారే చాలా సపోర్ట్ ఉన్నది. ఆవిడైతే చాలా మట్టుకి పిఠాపురాన్ని చాలా అభివృద్ధి చేశారు వంగ గీత గారు. తర్వాత వచ్చిన వాళ్ళు అంటే పెన్నిందర వాళ్ళు
ఇప్పుడు సునీల్ గారికి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుంది అంటారు అతని వల్ల?
ఉంటదన్న, ఉంటేనే ఓ మాదిరిగా ఉంటది.
ఒక మాదిరిగా.
ఆ, ఎందుకంటే ఆయన ఎంపీగా చేస్తున్నారు కాబట్టి నా ఎమ్మెల్యే కింద చేస్తారంట పవన్ కళ్యాణ్ గారు.
అదే అదే ఓకే. అంటే సార్ కోసం చేస్తున్నారు, సార్ కోసం.
అది నిన్న ఉమ్, అవునండి.
ఆ తర్వాత ఇప్పుడు సారు మొన్న ఒకటి రీసెంట్లీ కూడా ప్రకటించారు, అంటే జగన్ గారు ఇచ్చే మేనిఫెస్టో కాకుండా సునీల్ గారు ఒక మేనిఫెస్టో ఇచ్చారు.
ఉమ్,
ఏమని, నాలుగు వందల కోట్లు ఇస్తున్నాం మన జిల్లాలో ఉన్న ప్రతి గ్రామానికి ఒక గ్రామానికి కోటి రూపాయలని.
ఉమ్.
అవి నెరవేరుస్తారంటారా?
అదనేది మరి నాకు రాజకీయ పరంగా అంటే అంత అలవాటు నాకు లేదన్న.
అంటే
Please subscribe Dot News.